రోడ్డుగా మార్చాలి.
మార్చాలి, మార్చాలి.
కూటిగల్ నుండి ఉప్పరంగడ్డ రోడ్డును బీటీ రోడ్డుగా మార్చాలి.
మార్చాలి, మార్చాలి.
కూటిగల్ నుండి ఉప్పరంగడ్డ రోడ్డును బీటీ రోడ్డుగా మార్చాలి.
మార్చాలి, మార్చాలి.
మధ్యలో వాగుపై వంతెన నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
కూటిగల్ రైతుల బాధలను తీర్చాలి, తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి.
కూటిగల్ రైతుల బాధలను తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి. మార్చాలి, మార్చాలి.
కూటిగల్ ఉప్పరంగడ్డ వాగుబద్దల వంతెన నిర్మించాలి. కూటిగల్లు ఉప్పరోనిగడ్డ వాగుపై వంతెన నిర్మించాలి. కూటిగల్లు ఉప్పరోనిగడ్డ వాగుపై వంతెన నిర్మించాలి.
సిద్దిపేట జిల్లా ధూలిమిట్ట మండలం కూటిగల్ గ్రామంలో ఉన్నాం. మరి కూటిగల్ గ్రామం నుండి ఉప్పరోనిగడ్డ గ్రామానికి వెళ్ళాలంటే ఈ దారి గుండా వెళ్ళాలి. అదేవిధంగా పోతారం తదితర గ్రామాలు తరిగొప్పుల దాకా కూడా ఇదే, అమ్మపురం తరిగొప్పుల దాకా ఇదే రోడ్డుగా ఉంటుంది. మరి ఈ రోడ్డు పూర్తి స్థాయిలో వర్షం వస్తే నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంత రైతులు దాదాపు ఈ ప్రాంతంలో 500, 500-600 ఎకరాల విస్తీర్ణంలో వరి సాగు చేస్తుంటారు. వరి సాగు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ రైతులు ఇటుగా వెళ్ళాలంటే ఆ వర్షం పడితే పూర్తి స్థాయిలో బురదమయంగా మారి అసలు చిత్తడి చిత్తడిగా మారుతుంది. మరి ప్రతి ఇక్కడికి ట్రాక్టర్లు కానీ, అది అంటే ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, ఇతరత్ర వాహనాలు వెళ్తుంటాయి వస్తుంటాయి. కానీ వెళ్తున్న నేపథ్యంలో అవి దిగబడుతుంటాయి, తరచుగా దిగబడుతుంటాయి. వాటిని లేపడానికి సరిపోతుంటారు ఇక్కడ రైతులు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ పండిన ధాన్యాన్ని వరి కొనుగోలు కేంద్రాలకు పంపించాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి చాలా ఇక్కడ పూర్తి స్థాయిలో అధిక ధాన్యం వరి ధాన్యం పండుతుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ పండిన ధాన్యాన్ని మార్కెట్ యార్డుకు కానీ వరి కొనుగోలు కేంద్రాలకు కానీ తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ పూర్తి స్థాయిలో భారీ వర్షాలు కనుక వస్తే ఇక్కడ ఈ గ్రామం నుండి వయా వల్లంపట్ల మీదుగా మద్దూరు మండలం వయా వల్లంపట్ల మీదుగా అటు నుంచి నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఇక్కడ జనాలు, ఇక్కడ రైతులు చాలా విపరీతంగా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు కనుక, ఈ మట్టి రోడ్డు కనుక, అంటే ఈ రోడ్డు దాదాపు 50 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. అసలు గతంలో వరి సాగు తక్కువ చేసేది, ఇప్పుడు పూర్తి స్థాయిలో వాటర్ ఎక్కువైనాయి కాబట్టి పూర్తి స్థాయిలో వరి చేను మీద ఆధారపడి బ్రతుకుతున్నారు ఈ ప్రాంత రైతులంతా. బ్రతుకుతున్న నేపథ్యంలో ఈ రోడ్డును కాస్త, ఈ మట్టి రోడ్డును కాస్త బీటీ రోడ్డుగా మార్చి మా వెతలు తీర్చాలని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. కోరుతున్న నేపథ్యంలో ఏ విధంగా అయితే సాధ్యపడుతుంది, ఎలాగైతే సాధ్యపడుతుందో, మరి ఏమనుకుంటారో ఈ ప్రాంత రైతులు, వారి మనసులో ఏముందో వారిని అడిగి తెలుసుకుందాం మనం.
బాధ ఇప్పుడు కాదు సారు, 50 ఏళ్ళ నుండి ఇదే బాధలు మాయి. మా బాధలు తక్కువ బాధలు కాదు, మా కథ కాదు. నేను ముసలోని అయిపోతే నా బాధలు తప్పుతలేవు. ఇక ఏం చేస్తారో ఏం కాదో, ముత్తిరెడ్డి ఏందో గీతిరెడ్డి ఏందో ఎమ్మెల్యే ఎవరో ఏం కాదో మాకైతే సౌకర్యం చేయాలి. మేము చేయకపోతే మాత్రం మేము బతికేది. నేనే ఇంత వీడికి వచ్చింది, వాళ్ళు ఎట్లా బతకాలి? ఇక
ఏం కావాలంటుంది మరి?
మాకు రోడ్డు కావాలి. రోడ్డు ఎట్లా చేస్తారో చేసిపోండి. ఎమ్మెల్యే చేస్తారా, ఎంపీ చేస్తారా, ఎవరు చేస్తారో మేము వస్తాం ఆడదాకా బురదలకేసి మేము. నేను ముసలిని అయిపోయినా, ఇక మా పోరగాళ్ళు కూడా అంతకే వచ్చిర్రు. ఈ రోడ్డు ఎట్లా చేస్తారో ఏం కాదో ఇక మీకే ఎరక.
మాది ఇక్కడ మద్దూరు మండల్, ధూలిమిట్ట మండల్, కూటిగల్ గ్రామం. కూటిగల్ గ్రామంలోని ఇక్కడ ఉన్న రైతులమందరము చాలా విపరీతంగా ఈ బురదతోటి మేము ఇబ్బంది పడుతున్నాము. బాట కార్యక్రమంలో ఏది తీసుకుపోవాలన్నా ఏది పట్టుకపోవాలన్నా యూరియా బస్తాలు కానీ నడిచి వెళ్ళాలంటే కూడా చెప్పులు పట్టుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ బురదలో చాలా ఇక్కడి కిలోమీటర్న్నర దూరం నుంచి మేము ఇదే అవస్థ పడుతున్నాము. మా నాయనలు ఇదే ప్రకారంగా నడిచినారు ఈ బాట మీదనే, మేము కూడా ఇదే ప్రకారంగా ఇదే బాట పని నడుస్తున్నది. ఈ బురదలతోటి ఎవరంతోటి చాలా విపరీతంగా మేము ఇబ్బంది పడుతున్నాము. మాకు ఎటువంటి సౌకర్యాలు లేవు, ఈ కలవట్లు లేవు, ఈ రోడ్డు అన్ని గుంతలు బాగున్నాయి. ట్రాక్టర్ల మీద తీసుకుపోవడం యూరియా బస్తాలు. మనుషులను కూడా కూలర్ల కోసం తీసుకుపోవాలంటే వల్లంపట్ల నుంచి తీసుకుపోయి అక్కడి నుంచి నడిపించుకొని వారం తీసుకుపోవడం అవుతుంది. కూళ్ళకైనా దేనికైనా ఇక్కడ ధాన్యం తీసుకురావాలన్నా కూడా ఇక్కడ 500 ఎకరాల ఈ చెరువు కింద ఉన్నాయి పొలాలు ఉన్నాయి. ఇక్కడ ధాన్యం తీసుకురావాలన్నా కూడా ఈ ట్రాక్టర్లు కూడా తీసుకురావాలంటే ఇక్కడ అంత బురదతోటి వాళ్ళు తీసుకుపోవడం అయితలేదు. చాలా వరకు ఇక్కడనే ధాన్యం ఇక్కడనే ఉండవలసి వస్తుంది. అక్కడ ఐకేపీ సెంటర్ అయిపోయే కార్యక్రమంలో అప్పుడు వాటర్ వర్షం తగ్గిపోయినప్పుడు అప్పుడు మేము తీసుకుపోవడం అవుతుంది. అట్లా కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని చాలా పట్టించుకునే ఎవరు చాలా పట్టించుకుంటలేరు. కానీ ఇప్పటికైనా మా బాధ అర్థం చేసుకొని దీని మీద ఈ రోడ్డు కార్యక్రమంలో చేయాలని ఇక్కడ ఉన్న అందరం మేము ఇక్కడ కూటిగల్ రైతులందరూ మేము అర్థం చేసుకోవాలని చెప్తున్నాం.
మన సిద్దిపేట డిస్టిక్ ధూలిమిట్ట మండలం కూటిగల్ విలేజ్లో ఈ తొవ్వ గురించి మాకు ఒక నరకం అంటే ఇక అది చెప్పరాని నరకం. ఎట్లా అని వర్షాకాలం వచ్చిందనుకో చెప్పులు చేతిలో పట్టుకున్నాడు ఒక్కటే కాదు సారు, ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం నుంచి ఊరు బంద్ నుంచి ఇక్కడ దాకా బర్రెలు బాయికాడ, దుడ్డెలు ఇంటికాడ, పాల క్యాన్లు పట్టుకొని పోవాలంటే బొచ్చల వంటి నీళ్ళకి వెళ్ళి అవతలకి దాటాలంటే మరీ ఇబ్బంది. ఆ ఇబ్బందిలో మాకు బాగా ఇబ్బంది అవుతుంది సార్. ఈ రోడ్డు కావాలని ఎంతో ఎమ్మెల్యేలకు చెప్పినాం, ఎంపీలకు చెప్పినాం, సర్పంచ్లకు చెప్పినాం. ఎందరు సర్పంచ్లు వేయరు. 50 ఏళ్ళ సంధి ఇదే కథ, ఇదే రక్షణ మాకు. ఇప్పుడు హార్వెస్టర్ వస్తే ట్రాక్టర్ రాదు, ట్రాక్టర్ వస్తే హార్వెస్టర్ రాదు, పొలంలోకి దిగుతుంది. ఎన్ని ఫీట్ల రోడ్డు ఉన్నది, ఎంత ఉన్నది సారు మీరు చూడండి ఒకసారి. మన పొన్నాల లక్ష్మయ్య సార్ కానించి మొదలు పెడతా అంటే ఒక్కొక్క ఎమ్మెల్యేలు రోడ్డు దాకా వచ్చి చూసిపోడు వరకే, కానీ ఒక్కరు కూడా దీనికి సహకరించి కనీసానికి మట్టి మొరం అన్న ఉపాధిలో పెట్టుకొని దగ్గర అటింత ఇటింత మన్ను పోసుకొని నడుతున్నాం తప్ప కనీసానికి ఒక ట్రాక్టరు మొరం కూడా కొట్టిన దాతలు లేరు మాకు. ఆ ఇబ్బందితోటి ఇప్పుడు 600 మంది రైతులము ధాన్యం పోయేది ఈ తోవ. బర్రెలు, ఎడ్లు, ట్రాక్టర్లు, మనుషులం ఒక యూరియా బత్త తీసుకుపోవాలనుకుంటే ఒల్లంపట్ల ఉప్పరంగడ్డ నుంచి తీసుకొచ్చి వచ్చి చల్లుకోవాలి. నెత్తిలో పెట్టుకుని ఇక్కడి నుంచి నడవాలంటే సైకిల్ వినా కూడా పోదు, ట్రాక్టర్ వినా పోదు. ఇగో ఈ బాధలతోటి మాకు వశం అయితే లేదు. వర్షం వచ్చినప్పుడు ఇంకా తీయలే. వర్షం వచ్చినప్పుడు అయితే వారం రోజులు ఉల్లంపట్ల నుండి ఉప్పరంగడ్డ నుంచి తిరిగి ఇక్కడికి వచ్చి బర్రెల పాలు పిండుకొని ఇంటికి రావాలి సార్. మా పరిస్థితి ఇది.
మన సారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న MLA sir కూడా చూపెట్టినాం, కంపల్సరీ ఈ రోడ్డు వేపిస్తానని చెప్పి కూడా అన్నాడు. మన పల్లా రాజేశ్వర్ రెడ్డి MLA గారు కూడా చూపించినాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న MLA ఇప్పుడు ఏటికి పోతాం? ఎవరు ఏ దాత ఉంటే ఆ దాత దగ్గరికి పోతాం కదా. పొన్నాల లక్ష్మి నుంచి ఇప్పుడున్న MLA దాకా కూడా అందరి సహకరించాలని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాం తప్ప మాకు ఒక్కరు కూడా ఇంతవరకు సహకరించలేదు. వచ్చిన దాత లేరు సారు. మాకు కంపల్సరీ రోడ్డు కావాలి, మా బాధలు తీర్పాలి. కంపల్సరీ ఈ రోడ్డు మాత్రం బీటీ రోడ్ డాంబర్ రోడ్ వేసి మాకు మాత్రం ఈ వాగులకి వెళ్ళి బ్రిడ్జి కడతారా, మోరి కడతారా, పైపులు ఎత్తారా, ఏది ఎత్తారో మాకు అవతలకి ఇవతలకి దాటేందుకు సౌకర్యం కావాలని బాగా కోరుతున్నాం సారు. ఇగో ఇంత చెప్పి నేను ముగిస్తాను. ఇది కంపల్సరీ మీరు వచ్చి చూసి మాకు ఏదైనా మా రైతుల గోస చూసి మా ఒడ్లు పోవాలి అమ్ముకోవాలంటే ఇప్పుడు యాసింగ్ దినంలో మీరు వచ్చి చూడుర్రి. ఒక ట్రాక్టర్ వస్తే మనిషి పక్క పంటి ఆడి మనిషి సర్ది తీసుకొని వస్తే బావి కాడికి వస్తలేదు, బురదలో దిగబడుతుంది. అటువంటి పరిస్థితి అయింది మాది. కంపల్సరీ రోడ్డు పెద్దగా కావాలి, రోడ్డు వేయించి మాకు ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం.
ధూలిమిట్ట మండలం కూటిగల్ గ్రామం నుండి ఉప్పరోని గడ్డకు పోయే దారి ఇది. గత 50 సంవత్సరాల నుంచి మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఇటు ఉప్పరోని గడ్డ నుంచి పోతారం నర్మెట వెళ్ళాలంటే కూడా ప్రధానమైన రహదారి ఉండే. కొన్ని బీటీ రోడ్ల వల్ల వయాల మీదకని పోయింది. ఈ రోడ్ అప్పటి నుంచి కూడా బురదమయమే. ఎప్పుడు వర్షాల సీజన్ వచ్చిందంటే వర్షం పడ్డది అంటే మా చెరువు పెద్ద చెరువు, నల్ల చెరువు, దీని కింద 500 600 ఎకరాల ఆయకట్టు వరి ఉంటుంది. తర్వాత మా పత్తులు ఉంటాయి, మక్కలు పండే ప్రాంతం, సస్యశ్యామలమైన ప్రాంతంగా కనపడుతుంది. ఇక్కడికి వచ్చి చూస్తే కూడా ఈ దారి ఎప్పుడు బురదమయంతో ఉంది. గత పాలకులకు వర్గాలు ఉన్నప్పుడు కూడా దీన్ని చూపించినాము మాకు. ఎందుకంటే బురదమయము, ట్రాక్టర్ రాదు, హార్వెస్టర్ రాదు, ఏది పోవడానికి రాదు. కూలీల టైంలో అప్పుడైతే మొత్తం నడక ద్వారా తప్ప వేరే మార్గంలో రాదు. పిండి బస్తాలు చల్లుకోవాలంటే కూడా చల్లుకోలేని పరిస్థితి. 1 కిలో 10 కిలోల ముల్లె పట్టుకొని మళ్ళీ చల్లి మళ్ళీ రోడ్డు వరకు వచ్చి తీసుకుపోయి చల్లుకుంటే తప్ప ఒక సంచిని ఎత్తుకుపోవాలంటే 50 కిలోలు ఉంటుంది బరువు. మోయలేనటువంటి పరిస్థితులలో ఆడ మగ చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఈ రహదారి కూడా ఎప్పుడు బురదమయం. ఇక్కడి నుంచి మాకు మళ్ళీ వడ్ల సెంటర్ వరకు వడ్లను తీసుకుపోవాలన్నా, హార్వెస్టర్లు రావాలన్నా, పొలాలలో పోవాలన్నా ఒకరి తర్వాత ఒక 1 by 1 ద్వారానే కోసుకుంటూ పోవాలి. అట్లాంటి పరిస్థితులలో బాగా ఘోరమైన ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇక్కడ నుండి ఉప్పరం గడ్డ వరకు మాకు మట్టి ఉపాధి హామీ మట్టి ద్వారా చేసుకున్న పని తప్ప ఎవరు దీని మీద మొరం కానీ ఏది కానీ జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ, MLA గారి ద్వారా వచ్చే రోడ్డు ఫండ్స్లు కానీ, తర్వాత మంత్రుల ద్వారా కలెక్టర్ ద్వారా వచ్చే ద్వారా కూడా ఏది ఇప్పటి వరకు గ్రామానికి ఈ రోడ్ల ఎన్నిసార్లు వినపాలు చేసినా కూడా మాకు శాంక్షన్ రాలేదు, బురదమయంగానే ఉంది. ఇక్కడ 600-700 మంది గ్రామస్తులు, మొత్తం టోటల్ గ్రామస్తులు అంతా ఇక్కడి నుంచే పోతారు. ఇక్కడ పొలాలలో వ్యవసాయాలు, పత్తులు ఇవన్నీ చేస్తుంటారు. దయచేసి మాకు జిల్లా అధికారి ఎవరైనా కానీ, జిల్లా అధికారి కలెక్టర్ గారు కానీ, లేదా మా జనగామ MLA గారు కానీ, సంబంధిత మంత్రి గారు కానీ, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ సహకరించి ఇది ఒక బీటీ రోడ్గా మార్చి మమ్మల్ని అందరినీ, మా గ్రామస్తులను, మా రైతులను అందరినీ ఆదుకుంటారని చెప్పి ఇటు ఉప్పరంగడ్డ వాసులు కూడా కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ భూములు కూడా మా కూటిగల్ శివార్లోనే ఉంటాయి. దయచేసి ఈ రోడ్ను బీటీ రోడ్గా మార్చాలని మా గ్రామస్తుల విజ్ఞప్తి.
ఈరోజు ధూలిమిట్ట మండలం, సిద్దిపేట జిల్లా కూటిగల్ గ్రామంలో మా ఉప్పరోనిగడ్డ కూటిగల్ గ్రామాల మధ్య వెళ్ళే దారి మా నల్ల చెరువు కూటిగల్ మత్తడి పడితే చిత్తడి చిత్తడిగా మారిపోతుంది. దయచేసి ఇక్కడున్న మంచి మనసున్న ఎమ్మెల్యే గారు ఉన్నారని అందరూ చెప్తుంటారు. మా ఎమ్మెల్యే గారు స్పందించి ఈ రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చాలని, అదేవిధంగా ఉన్న ఇక్కడ రైతులు వాన పడితే చాలు ఒక 8 కిలోమీటర్ల దూరం తిరిగి నిత్యం వాళ్ళ అవసరాల కోసము మందు బస్తాలు కానీ, బర్రె పాలు పిండడం కానీ, ఆవులను బర్రెలను సరిచూసుకోవడం కోసం చుట్టూ తిరిగి రావడం జరుగుతుంది. వారి బాధలు అర్థం చేసుకొని, ఇక్కడ ఉన్న రైతుల బాధలు అర్థం చేసుకొని ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే మన ప్రభుత్వం అని చెప్తుంటారు. కాబట్టి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు అదేవిధంగా ప్రతి ఒక్క అధికారులు, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ JNTV ద్వారా కోరుకుంటున్నాం. ఇక్కడున్న రోడ్డును తప్పనిసరిగా బీటీ రోడ్డుగా మార్చి ఈ బీటీ రోడ్డును బీటీ రోడ్డులో భాగంగా ఇక్కడున్న వాగుపై ఉన్న చెక్ డ్యామ్ కూలిపోయి ఉన్నది. అదేవిధంగా ఆ చెక్ డ్యామ్ను కూడా మంజూరు చేసి చెక్ డ్యామ్ నిర్మించి ఈ రోడ్డును సరిచేయగలరని ఇక్కడున్న కూటిగల్ రైతుల ద్వారా మేము అందరికీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. దయచేసి ఈ రోడ్డును కంపల్సరీ మంజూరు చేయాల్సిందిగా, బీటీ రోడ్డుగా మార్చాల్సిందిగా వేడుకుంటున్నాం.
సార్, మేము కూటిగల్ వాసులము, రైతులము. ఇక్కడ మాకు ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నేను 50 ఏళ్ళున్నా, మా పిల్లలు కూడా చూస్తారో చూడరో ఈ రోడ్డు మార్గాన్ని అని మాకు ఆవేదన ఉన్నది. మాకు దయచేసి ఈ యొక్క రోడ్డును చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు హార్వెస్టర్ వస్తే ట్రాక్టర్ రాదు, ట్రాక్టర్ వస్తే హార్వెస్టర్ రాదు, బురదమయం. ఎంతో సద్దులతో ఎత్తుకొని కూడా లేడీస్ కొందరు చాలామంది పడిపోయిన పరిస్థితులు మేము చూస్తున్నాము. అయితే మాకు తప్పకుండా ఈ రోడ్డు శాంక్షన్ చేసి అధికారులందరూ మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నుండి మా పొన్నాల లక్ష్మి నుండి ఇప్పటి వరకు కూడా మేము ప్రతి ఒక్క అధికారికి మొత్తుకుంటున్నాము. కానీ ఎవరు మా బాధను పట్టించుకోవడం లేదు. మాకు ఈ తార్ రోడ్డును శాంక్షన్ చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మేము గ్రామస్తులం అందరం కోరుకుంటున్నాం.
సిద్దిపేట జిల్లా ధూలిమిట్ట మండలం కూటిగల్ గ్రామ పరిస్థితి. ఇక్కడ నుండి అమ్మాపురం ఉప్పరునిగడ్డ గ్రామానికి వెళ్ళాలంటే ఇటుగా వెళ్ళే రైతులు చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారు. అక్కడ ఒక పాత బ్రిడ్జి కూడా ఉంది. ఆ బ్రిడ్జి చెక్ డ్యామ్ తెలియదు కానీ పూర్తి స్థాయిలో శిథిలావస్థ చేరుకుంది. దాన్ని మరమ్మతు చేయాలని చెప్పేసి ఇక్కడ ఈ వాగులో పైపులు వేసి రాకపోకలకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి బీటీ రోడ్డుగా మార్చాలి ఈ బురద రోడ్డును అని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరి ఈ రోడ్డు కాస్త మట్టి బీటీ రోడ్డు అయితే రాకపోకలు కానీ హార్వెస్టులు కానీ రైతులకు కానీ రాకపోకలకు చాలా ఈజీగా సులువుగా ఉంటుందని చెప్పేసి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ, ప్రస్తుత ప్రభుత్వం గారు కానీ, ప్రస్తుత ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ స్పందించి ఈ యొక్క ఈ రైతుల గ్రామస్తుల వ్యతలు తీర్చాలని చెప్పేసి గ్రామస్తులు ముక్త కంఠంతో వేడుకుంటున్నారు. వేడుకుంటున్న నేపథ్యంలో మరి రాబోయే రోజులలో ఈ రోడ్డు పరిస్థితి ఏ విధంగా మారబోతుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ చంటితో శ్రీనివాస్, JNTV Jangaon.
Hello Jangaon people, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ 1499 రూపీస్ కే 2 శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.